శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం 3వ అధ్యాయం. దిలీపుని మాటలకు వశిష్ఠుడు మరలా ఇట్లు చెప్పసాగెను. భూపాలా, నేను తెలుపబో విషయం చాలా పురాతనమైంది. ఒకానొక సమయమున వింధ్య హిమాలయ పర్వతాల మధ్యనున్న ప్రాంతమున కాటకం కలిగెను. ఆ కరువు అన్ని వర్ణముల వారిని పీడించింది. ప్రజలకు తిండి లేదు, తాగుటకు నీరు లేదు. అంటువ్యాధులు ప్రబలి జనులు పశువులు చాలా నష్టపడినవి. అందువలన యజ్ఞయాగాది కార్యములు కానీ దేవతార్చనలు కానీ చేయలేకపోయిరి. వనములందు తపస్సు చేసుకుని మునీశ్వరులు సహితం ఆ కరువుకు హాహాకారాలు చేసి ఆశ్రమములు వదిలి వలసపోచుండిరి. అప్పుడు భృగుమహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసించుచుండెను. రేవానది తీరమందున్న ఫలవృక్షములు పంటభూములు లేక నీరు లేక బీడుపడిపోయినవి. తాగడానికి నీరు కూడా లభించడం లేదు. మహాతపస్వి భృగు మహర్షి కూడా ఆ కాటకమును తట్టుకోలేకపోయాడు. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ ప్రాంతమందు ఉండుట వలన అచ్చటి నుంచి కదలక ఇష్టం లేకపోయేటప్పటికీ విధి లేక హిమాలయ పర్వతాలకు వలసపోయాడు. హిమాలయ పర్వతములకు పడమటి దిక్కున ఒక కొండ చర్య ఉంది. ఆ కొండ చర్య అచ్చటనున్న కైలాస పర్వతానికి చాలా దగ్గరగా ఉంది. అది తెల్లగా కూడా ఉంది. ఆ కొండ చర్యందు ఇంద్రనీలములు ఉండడం వలన దగదగా మెరుస్తోంది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణుని భక్తిభావంతో ప్రార్థించిరి. అంతేకాక ఆ పర్వతం వద్దకు వచ్చిన యక్షులు, గంధర్వులు విహరించుచుందురు అని వశిష్ఠుల వారు దిలీపునకు వివరించిరి. అంతటి దిలీపుడు వశిష్ఠునితో, ఓ మహానుభావ, ఆ పర్వతమును గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యమును కలుగచేసినవి. ఇంకనూ విశేషములు తెలుపకూడదును అని ప్రార్థించెను. మరలా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పిరి. రాజా, నీ అభీష్టం ప్రకారమే వివరింతును, సావధానుడివై ఆలకించుము. ఆ పర్వతరాజము కడు వింతైనది. దానిపైనున్న వింత చెట్లు, పురాతన వన్యమృగములు, అనేక రకముల పక్షులతోనున్న ఆ వనం 30 యోజనముల పొడవు కలిగి 10 యోజనముల ఎత్తుగలదై అలవారుచుండెను. అటువంటి పర్వతం వద్దకు భృగుమహర్షి వచ్చి ఆ సుందర నయనానందకరముకు దృశ్యములను చూసి సంతోషించాడు. తాను తపస్సు చేసుకున్నటకు అదే మంచి అనుకూల స్థలమని నిర్ణయించి ఆశ్రమం కట్టుకుని తపస్సు చేసుకొంచుండెను. అట్లు కొంతకాలం గడిచిపోయెను. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యా సమేతుడై ఆ పర్వతం మీదకు వచ్చి తపమాచరించుకున్న భృగుమహర్షిని గాంచి నమస్కరించి గద్గద స్వరంతో తన వృత్తాంతమునట్లు తెలియచేశాను. గంధర్వ యువకుని వృత్తాంతం. భృగుమహర్షి, నా కష్టమును ఏమని విన్నవింతును? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వలన నాకు స్వర్గం ప్రాప్తించినను పులిముఖం కలిగినది. ఏ కారణంచే నాకు అట్ల కలిగెనో బోధపడుకున్నది.
నా భార్య అతి రూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వలన ఎందుకు పనికిరాని వాడినైతిని. కాన ఈ రూపమునకు కారణమేమియో వివరించి నా మనోబాధను తొలగింపజేయుడు అని పరిపరి విధములా ప్రార్థించెను. భృగు మహర్షి గంధర్వుని దీనాలాపన ఆలకించెను. అతని వృత్తాంతం వినగానే ముని హృదయం కలిచివేసినట్లయింది. ఆ గంధర్వునికి ఎట్లయినా తన శక్తి కొలది సాయం చేయవలని నిశ్చయించుకుని ఇట్లనెను: ఓయి గాంధర్వకుమారా, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వల్లనే నీకు ఈ కష్టదశ కలిగింది. పాపం, పేదరికం, దురదృష్టం అని మూడును మనుషుని కుంగదీయును. ఈ మూడింటిని నివృత్తి చేసుకున్నవలన్న మాఘమాస స్నానమే పరమౌషధం. అన్ని జాతుల వారును ఆచరించవలసిన పరమ పావనమైన మార్గం. కావున నీవు నీ భార్యతో కూడా పర్వతం నుండి ప్రవహించుచున్న నదిలో స్నానం చేయుము. అదియును కాక ఇది మాఘమాసం కదా. వెళ్ళబోయిన తీగ ఎదురైనట్టు, తీర్థం ఎదురైనట్లు అన్నీ సమకూరుతున్నవి. ఈ రోజుతో నీ కష్టములు తొలగిపోవును. నీ మనోవాంఛ ఈడేరును. భయపడకుము. మాఘ స్నాన ఫలం గురించి వివరించెదను. ఆ గంధర్వుడు భృగుమహర్షి ఉపదేశం శ్రద్ధగా విని తన భార్య కూడా మునీశ్వరుని వచనమును ఆలోకించి సంతోషించెను. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్యా సమేతుడై ఆ దాపుననే ప్రవహించుచున్న నదిలో స్నానం చేసెను. వెంటనే తనకున్న పెద్ద పులి మొహం పోయి తేజవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశించెను. ఆ గాంధర్వ దంపతులు అమితానందం పొందిరి. అంత వారిద్దరూ భృగు మహర్షి వద్దకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేసిరి. భృగువు వారిని దీవించి పంపివేసెను. ఈ విధంగా గంధర్వ యువకుని చరిత్రమును వశిష్ఠుల వారు దిలీపునికి ఎగిరించి, వింటివా గంధర్వుని వృత్తాంతం? మాఘమాసంలో పుణ్యనదులందు స్నానం అనరించిన ఎటుల ఫలము కలుగునో ఊహించుకునుము. ఓం నమో భగవతే వాసుదేవాయ. మూడవ అధ్యాయం సంపూర్ణం.